ఇటీవలే పతాన్ మూవీతో బ్లాక్ బాస్టర్ హిట్ ఖాతాలో వేసుకున్న హీరో షారుఖ్ ఖాన్ సిద్ధార్థ్ ఆనంద్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా రికార్డు స్థాయి వసూళ్లతో 1000 కోట్ల మార్క్ అందుకునే దిశగా దూసుకుపోయింది. షారుఖ్ ఖాన్ ఫిల్మ్ కెరియర్ లో అత్యధిక కలెక్షన్ సాధించిన చిత్రం ఇదే కాగా, ఇదే ఉత్సాహంతో నెక్స్ట్ మూవీ షూటింగ్ లో పాల్గొంటున్నాడు షారుఖ్ ఖాన్. ప్రస్తుతం సౌత్ డైరెక్టర్ అట్లీ కాంబినేషన్ లో జవాన్ మూవీ చేస్తున్న సంగతి తెలిసిందే. ఇందులో lady super star Nayanthara heroine గా నటిస్తోంది. అయితే రీసెంట్ గా షూటింగ్ నిమిత్తం చెన్నైకి విచ్చేసిన షారుఖ్ ఖాన్ nayanthara ఇంటికి వెళ్లారు. తిరిగి వెళ్లే క్రమంలో షారుఖ్ ఖాన్ కు నయన్ సెండ్ ఆఫ్ ఇస్తున్న వీడియో వైరల్ అవుతుండగా, ఈ సందర్భంగా నయన్ తో షారుఖ్ గురించి నెటిజన్లు చర్చిస్తున్నారు. జవాన్ షూటింగ్ కోసం షారుఖ్ ఇటీవలే చెన్నై వచ్చారు. అలాగే కో స్టార్ nayanthara ట్విన్ చైల్డ్ ను చూసేందుకు ఆమె ఇంటికి వెళ్లాడు. అక్కడ కొద్ది సమయం గడిపిన షారుఖ్ ఖాన్ తిరిగి వెళ్తుండగా నయన్ ఫ్యామిలీ మెంబర్స్ తదితరులు షారుఖ్ ఖాన్ కి సెండ్ ఆఫ్ ఇస్తున్న వీడియో నెట్టింట వైరల్ అవుతోంది. ఈ సందర్భంగా కారులో నుంచే నయన్ బుగ్గపై కిస్ పెట్టిన షారుఖ్ ఆమెకు గుడ్ బై చెప్పడం విశేషం. ప్రస్తుతం డైరెక్టర్ అట్లీ చెన్నైలో షారుఖ్ ఖాన్ పై కొన్ని సీన్లు చిత్రీకరిస్తున్నారు. nayanthara చివరి స్కెడ్యూల్ లో జాయిన్ కానుంది. ఇక అభిమానులు చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్న ఈ పాన్ ఇండియా చిత్రం ఇదే ఏడాది జూన్ లో భారీ ఎత్తున థియేటర్లలో విడుదల కానుంది. కాగా ఈ చిత్రంలో విజయ్ సేతుపతి విలన్ రోల్ లో చేస్తున్నట్లు తెలుస్తుండగా ప్రియమణి, సన్యా మల్హోత్రా, సునీల్ గ్రోవర్, యోగి బాబు తదితరులు ప్రధాన పాత్రలో పోషిస్తున్నారు. ఇలా షారుఖ్ ఖాన్ నయన్ కు ముద్దు పెట్టి గుడ్ బై చెప్పడం నెటిజన్ల దృష్టిని ఆకర్షించింది. దీంతో ఎవరికి తోచినట్లుగా వారు కమెంట్స్ చేస్తున్నారు. ఈ జంట బాగుందని కొందరు అభిప్రాయపడుతుంటే, వయసు మీద పడినప్పటికీ షారుఖ్ ఇంకా దృఢంగా ఉన్నాడని మరికొందరు వ్యాఖ్యానిస్తున్నారు.